సద్గురు సంత్ సేవాలాల్ మార్గము సేవా మార్గమే, మన సంస్కృతీ సంప్రదాయాలను కాపాడుకోవాలి. ములుగు జిల్లా కేంద్రములో సంత్ సేవాలాల్ 286వ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. తేదీ ఫిబ్రవరి 28, 2025. ములుగు. ఈరోజు ములుగు జిల్లా కేంద్రములో సద్గురు శ్రీ సంత్ సేవాలాల్ 286వ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి వర్యులు సీతక్క.
జగదంబ మారమ్మ యాడికి, జగదంబ మారమ్మ యాడికి, జై సేవాలాల్ మహారాజ్ की, జై సేవాలాల్ మహారాజ్ की।
మహారాజ్ గారి యొక్క 286వ శత జయంతిని, జన్మదిన ఉత్సవాన్ని అత్యంత ఘనంగా ములుగు నియోజకవర్గ కేంద్రంలో, ములుగు జిల్లా కేంద్రంలో మరి శ్రీ సంత్ సేవాలాల్ గారి యొక్క జన్మదిన కమిటీ ఆధ్వర్యంలో మరి కమిటీ అధ్యక్షులు గారు, మరి జయరాం గారు, మరి మన గ్రంథాలయ చైర్మన్ చందర్ గారు, మన మాజీ చైర్మన్ గారు గోవింద్ నాయక్ గారు, మోహన్ లాల్ సార్ గారు, బాలు నాయక్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. పత్రికా మీడియా సోదరులకు అందరికీ. వాస్తవానికి అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం కోసమే మరి 2 రోజుల నుంచి నేను కూడా ఇటే ఉండడం జరిగింది. అనుకోకుండా మరి కార్యక్రమం రావడంతో ఏఐసిసి నుంచి మాకు కాదు, ఇలాంటి మహనీయుల యొక్క త్యాగాలను, వారు చెప్పినటువంటి బోధనలు కూడా భవిష్యత్ తరాలకు అందించడమే ఒక సాంస్కృతిక ఆధ్యాత్మికమైనటువంటి వారసత్వం. ఇవాళ అలాంటి కొనసాగించినప్పుడే ఆయా జాతులకు, కులాలకు ఒక సమాజంలో గౌరవం అనేది ఉంటది. మనం ఇవాళ మనం ఎవరమో చెప్పుకునే కంటే మన తాత ముత్తాతల చరిత్ర చెప్పుకోవడం ద్వారా కూడా మనకు ఒక ఘనకీర్తి అనేది దక్కుతుంది, ఆయా జాతులకు ఒక ఘనకీర్తి దక్కుతుంది. ఈరోజు బంజారా జాతికి దేశమంతా కూడా మరి ఎక్కడ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ గారు మహారాజ్ గారి యొక్క మరి జీవితం మరి 10 కోట్ల మంది బంజారా సోదరులు దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరాధ్య దైవంగా ఉండడానికి కారణం వారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాలు, గొప్ప ఆధ్యాత్మికత, గొప్ప శాంతి మార్గం, ప్రేమ, అహింస, అదే విధంగా మరి బంజారా జాతి యొక్క ఔన్నత్యాన్ని గొప్పగా కీర్తిస్తూ వారు చేసినటువంటి పూజలు ఈ రోజు దేశమంతా, దేశంలో ఉన్న వారంతా కూడా గుర్తించుకొని ప్రార్థన చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి జాతికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి వారి వారికి ఒక ఆరాధ్య దైవం ఉండాల్సిందే. ఆ రకంగా ఈరోజు మనం అందరం కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం.